RTC ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ శనివారం స్థానిక ఆర్టీసీ డిపో వద్ద ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. డిపో కార్యదర్శి పాకం బుజ్జయ్య తదితరులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 129 డిపోలు మరియు వర్క్షాప్లు యందు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. గత 6 సంవత్సరాల నుంచి ఎటువంటి పదోన్నతి లేకుండా చేశారని, ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతికి వెంటనే అనుమతి ఇవ్వాలని కోరారు. ఆర్టీసీ ఉద్యోగులు చెల్లించవలసిన గ్రాట్యుటీ తదితర బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న బకాయిలను ఇప్పటి కూటమి ప్రభుత్వం ఇస్తుందని ఆశతో ఉన్నామని, 4 డిఏలకు ఎటువంటి ఊసే లేదు. ఆర్టీసీ గవర్నమెంట్లో కలిసిన తర్వాత మాకు ఎటువంటి ఆర్థిక పర సమస్యలు తీరకపోగా కనీసం కొత్త బస్సులు కొనడం కానీ చేయడం లేదని వెంటనే ఆర్టీసీ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ డిమాండ్ చేశారు. జాయింట్ సెక్రటరీ ఎం మాలాద్రి, కోశాధికారి వెంకటేశ్వర్లు, గ్యారేజ్ అధ్యక్షులు సత్యానందం, గ్యారేజ్ సెక్రటరీ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా 129 డిపోలు మరియు వర్క్షాపులందు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిన్న ఈరోజు ధర్నా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం, గత కొంతకాలంగా ఆర్టీసీలో సుమారు 6 సంవత్సరాల నుంచి ఎటువంటి ప్రమోషన్ లేకుండా కింది తరగతి ఉద్యోగులందరికీ గురి చేసేలా తయారు చేస్తున్నాయి. ఎందుకంటే ప్రమోషన్ ఇవ్వకపోవడం వలన కింది స్థాయిలో కొత్తగా ఉద్యోగాలు రావడానికి అవకాశం లేదు. రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళ ప్లేస్లో భర్తీ చేయడానికి కూడా ఎటువంటి అవకాశం లేకపోవడం వల్ల చాలా దుర్భరమైన పరిస్థితులు ఆర్టీసీలో నెలకొని ఉన్నాయి. అదే కాకుండా ఇప్పటికి ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా ఇస్తుందని ఆశతో ఉన్నాము. 4 డిఏలు ఇంతవరకు ఎటువంటి ఊసే లేదు డిఏలు. అలాగే 2017 పిఆర్సీ, 11వ పిఆర్సీ 24 నెలల బకాయిలు ఇంతవరకు ఇవ్వలేదు. అలాగే ఎన్కాష్మెంట్లు ఆగిపోయినాయి. పూర్తిగా గవర్నమెంట్లో విలీనమైన తర్వాత మాకు రావాల్సినటువంటి ఎటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు తీరకపోగా కనీసం బస్సులు కొనుగోలు చేయడం కానీ కొత్తగా ఉద్యోగస్తులను తీసుకోవడం కానీ ఎటువంటి కార్యక్రమాలు చేపట్టకపోవడం చాలా దుర్మార్గం. ఇటువంటి విధానాల వల్ల రాబోయే రోజుల్లో ఆర్టీసీ కనుమరుగయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిన్న ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నాతో మా నిరసన కార్యక్రమం ముగించము. ముందు ముందు దీన్ని మరింత తీవ్రతరం చేసి రాబోయే రోజుల్లో ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి మేము ఎటువంటి ఉద్యమానికైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా ఎంప్లాయీస్ యూనియన్ డిపో కమిటీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.